హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీతో శారీ కాస్ట్ వచ్చేసి మనకి 250 అయితే పడింది. ఈ 250 శారీతోని ఒక 1000 రూపాయల విలువ చేసే ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇందులో మనకి ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా ఫ్రాక్ స్టిచ్ చేసినప్పుడు చాలా మందికి ఎక్కువ తక్కువ అవుతుంది అని అంటున్నారు కదా, అది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో దానికోసం ఇక్కడ ఆల్రెడీ మనం బ్లౌజ్ డ్రెస్ కటింగ్ వీడియో అనేది ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మన పైన ఫస్ట్ మనం బాడీ పార్ట్ అనేది స్టిచ్ చేసేసుకుందాం. ఈ పైన బాడీ పార్ట్ కోసం మనము డీప్ నెక్ అయితే యూజ్ చేసినాం. సేమ్ నార్మల్గా బ్లౌజ్కి ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ నెక్ అయితే కట్ చేసేసుకోండి. ఇది కేవలం లైనింగ్కి నేను థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ థ్రెడ్ పైపింగ్ కోసము క్లాత్ వచ్చేసి నేను సెల్ఫ్ కలరే యూజ్ చేసినాను. ఓకే, సో మీరు ఇది జారు చీర కదా, పల్చగా ఉంటుంది, లోపల నుండి దారం కనబడుతుంది అని అనుకుంటారు కదా, డబుల్ క్లాత్ పెట్టేసుకుని నేను స్టిచ్ అయితే వేసేసుకున్నాను. లైనింగ్కి మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసుకోవాలి. జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఫస్ట్ మొత్తం ఎప్పుడు కూడా పైపింగ్ అనేది లైనింగ్కి జాయిన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. లైనింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు కట్ చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నంత కట్ చేసేసుకొని మూలల దగ్గర ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టుకోండి. సో స్ట్రైట్గా ఉన్న దగ్గర అవసరం లేదా అంటే కంపల్సరీ ఏం లేదు, కానీ పెట్టుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. అదే ఒకవేళ మీరు పింక్ అట్లా వేసుకున్నారనుకోండి చాలా నీట్గా కనిపిస్తుంది. నేను సెల్ఫ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకొని చూడండి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత యాక్చువల్గా మనకి పైన అయితే కుట్టు నేను ఎప్పుడు కూడా వెయ్యను, కానీ దీనికి నేను థ్రెడ్ పైపింగ్ కోసం స్టిచ్ అయితే వేసేస్తున్నాను. అది దూరం కుట్టు అయితే వేసేస్తున్నాను. మొత్తం ఫినిషింగ్ అంతా అయిపోయినాక విప్పేసుకున్నా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఎందుకోసం అంటే ఇది డైలీ వేర్ ఫ్యాబ్రిక్, అంటే మొత్తం ఎంత జారుతుందో మీ అందరికీ తెలుసు, అవునా? సో అందుకోసమే పైన ఒక కుట్టు, అది కూడా దూరం కుట్టు అయితే వేసేసుకోండి. మొత్తం డ్రెస్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి ఐరన్ చేసేసుకొని ఓపెన్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి జారు చీర బ్లౌజులు కానీ జారే వాటికి స్టిచ్ చేసేటప్పుడు ముడతలు వస్తాయి అని అంటారు కదా. సో ముడతలు రాకుండా నేనైతే ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క కార్నర్ దగ్గర ఇక్కడ షోల్డర్ చూడండి, ఫస్ట్ షోల్డర్ వరకు కుట్టు అయితే వేసేసుకోండి. షోల్డర్ వరకు కుట్టు వేసేసుకున్న తర్వాత అక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపుకొని క్లాత్ అనేది టర్న్ చేసుకోవాలి. ఆ విధంగా తిప్పడం వల్ల మనకి మూలల దగ్గర ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ నీట్గా కుదురుతుంది, ఎక్కడ కూడా ముడతలు అనేవి రావు. సో ఇదే విధంగా మొత్తం ఇప్పుడు మళ్ళీ కార్నర్ వచ్చింది కదా, మళ్ళీ కార్నర్ వచ్చిన తర్వాత కూడా సేమ్ సూది కిందకు ఉండాలి, మెషిన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోవాలి. ఈ విధంగా మీరు ఫాలో అయినారు అనుకోండి, మీకు మీరు ఏది స్టిచ్ చేసినా మంచిగా నీట్గా అసలు ముడతలు లేకుండా బాడీగా అద్దినట్టు వస్తుంది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే లైనింగ్ కంపల్సరీ వాష్ చేసుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనకి లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, అదంతా కూడా కట్ చేసేసుకోండి. ఈక్వల్గా కట్ చేసేసుకున్న ఎంత అంటే లైనింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఉంచేసుకొని మిగతాదంతా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వెనకాల మనకి డాట్స్ కోసం ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే డాట్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇంకో సైడ్ కూడా ఖర్చు మార్క్ పెట్టేసుకున్నాం కదా, అదే ప్లేస్లో మనము డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. డాట్ స్టిచ్ చేసేటప్పుడు కింద హాఫ్ ఇంచ్ తీసేసుకొని పైకి వచ్చే కొద్దీ క్లాత్ లోపలికి వచ్చేస్తున్నట్టు ఉండాలి, అప్పుడే మనకి ముడత అనేవి రాకుండా ఉంటుంది. లేదంటే ఆ ప్లేస్లో కూడా ముడత వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు చెక్ చేసేసుకోండి, రెండు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. డాట్స్ రెండు సమానం ఉంటే ఏం ప్రాబ్లం లేదు, రెండు సమానం లేకపోతే చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుది వెనకాలి సేమ్ అదే విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. నెక్ కూడా సేమ్. ఓకే, ఫ్రంట్ ఏ విధంగానో బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ మళ్ళీ మనకి వేరే ఏం జాయిన్ చేసేటివి కానీ ఏమీ లేవు కదా, షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. బ్లౌజ్కి ఏ విధంగా అయితే క్రాస్లు తీసుకుంటామో ఇక్కడ కూడా అదే విధంగా క్రాస్లో కట్ చేసేసుకుంటేనేమో ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. అక్కడ క్రాస్లో కట్ చేసుకోకపోతే ఇక్కడ క్రాస్లో స్టిచ్ వేసేసుకోవాలి. అంటే ఇట్లా నెక్ సైడ్ ఎక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ తక్కువ ఉండాలి. ఈ విధంగా తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు రెండు షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఫిట్టింగ్ లైన్ దగ్గర అదేవిధంగా చేతు షోల్డర్స్ దగ్గర నాలుగు సమానం ఉండే విధంగా క్లాత్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ కోసం కింద బార్డర్ కింద ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇవి ఎల్బో హ్యాండ్స్ కదా, కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని కుట్ అయితే పెట్టేస్తున్నాను. వన్ టైం ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ దాన్ని తిప్పేసి మళ్ళీ ఒక ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ మనం షోల్డర్స్ దగ్గర హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం. హ్యాండ్స్ మనకి ఇక్కడ మధ్యలో ఖర్చు మార్క్ ఉంటుంది కదా, ఈ మిడిల్ ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టుకోండి. హ్యాండ్కు ఉండే మిడిల్ ఖర్చు మార్క్ షోల్డర్ పైన పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టార్టింగ్ నుండి అయితే స్టిచ్ వేయకండి, షోల్డర్ దగ్గర నుండి either front side or back side ఏదో ఒక సైడ్కి అయితే స్టిచ్ వేయండి. ఇక్కడ మనం స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్స్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ అస్సలు లాగద్దు. నేను ఎన్నిసార్లు వీడియోలో చెప్పినా కూడా మీరు అదే విధంగా చేస్తున్నారు, అందుకే మీకు సన్న సన్న ముడతలు అయితే వస్తాయి. ఓకే, ఖచ్చితంగా జాయిన్ చేసేటప్పుడు ముడతలు రావద్దు అని అనుకుంటే కనుక కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా స్టిచ్చింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. నేను ప్రీవియస్ ఒక వీడియో పెట్టినాను, కటింగ్ వీడియో, అదే బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో కావాలని అడుగుతారు. కటింగ్ వీడియో పెడితేనేమో 50,000 మంది చూసిండ్రు ఒక రోజులో, స్టిచ్చింగ్ వీడియో పెడితే 2,000 మంది చూసిండ్రు. చూడండి, అంటే మీరు సగం నేర్చుకుంటున్నారు, సగం నేర్చుకోవట్లేదు. ఒక మెథడ్లో కటింగ్ నేర్చుకున్నప్పుడు ఒక మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, వచ్చే ముడతలు రాకుండా ఉంటాయి కదా. సో ఆ విధంగా ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేయాలి. అది స్టిచ్ చేసేటప్పుడు అటు ఇటు వంకర పోవద్దు, స్ట్రైట్గా రావాలి. అప్పుడు ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు సేమ్ అదే విధంగా రెండు చేతులు జాయిన్ చేసేసుకున్న తర్వాత కింద గేరా అనేది రెడీ చేసి పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకు లైనింగ్ కట్ చేసేసుకునేటప్పుడు గేరాకి అటాచ్ అయితే పడుతుంది, అవునా? ఇక్కడ అటాచ్ అనేది స్టిచ్ చేసేసుకోండి. ఆల్రెడీ దీని యొక్క కటింగ్ పోస్ట్ చేసినాను కదా, కటింగ్లో మనకి లైనింగ్కి జాయింట్ పడుతుంది, మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ ఏం పడట్లేదు. సో లైనింగ్ ఎక్కడైతే జాయింట్ పడుతుందో అక్కడ జాయింట్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసి దానిపైన ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఎందుకోసమంటే మనకి అక్కడ ఇలా వేయలేదనుకోండి నిల్చున్నట్టుగా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని కింద పోగు ఎక్స్ట్రా ఉంది కదా అది కట్ చేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇంకో సైడ్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మన నడుము కొలత దగ్గరికి రండి. నడుముని మధ్యలోకి మార్కింగ్ మలుచుకొని మార్కింగ్ పెట్టేసుకోవాలి. అదేవిధంగా బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్ని మధ్యలోకి మలుచుకొని ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు మార్కింగ్లు కలుపుకుంటూ స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు కేవలం లైనింగ్ తీసేసుకున్నాం కదా, ఆ లైనింగ్ పైన మెయిన్ మన బాడీ యొక్క కచ్ మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు ఇవి రెండు మాత్రమే స్టిచ్ వేసేస్తున్నాం. అదేంటక్క రెండు కలిపి ఒకేసారి స్టిచ్ వేయొచ్చు కదా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అని అంటారు కదా, నేను ఆ విధంగా వేయట్లేదు. చూడండి, ఇప్పుడు ఖర్చు మార్క్ దగ్గర నుండి ఫస్ట్ ఒక సైడ్కి స్టిచ్ వేసేసుకున్నాం. సేమ్ అదే ఖర్చు మార్క్ దగ్గర నుండి ఇంకొక సైడ్కి స్టిచ్ వేసుకోవాలి. అంటే నార్మల్గా మనం షోల్డర్ దగ్గర నుండి హ్యాండ్స్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అని చెప్పినో సేమ్ అదే మెథడ్లో బాడీ పార్ట్కి కింద గేరా పార్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన కింద లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకున్నాం. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని మిడిల్లో ఖర్చు మార్క్ తీసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క నడుము కొలత దగ్గర మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో ఖర్చు మార్క్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ ఖర్చు మార్క్ బాడీ యొక్క ఖర్చు మార్క్ అనేది రెండు కలుపుకుంటూ స్టిచ్ వేయాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి, మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేటప్పుడేమో మనకి బాడీ పార్ట్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసినాం, లైనింగ్ స్టిచ్ వేసేటప్పుడేమో లైనింగ్ సైడ్ జాయిన్ చేసేసుకున్నాం, అవునా? ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి ఖర్చు అనేది కనబడకుండా ఉంటుంది. ఒకవేళ రెండు కలిపి స్టిచ్ వేసినాం అనుకోండి, ఏమవుతుంది అంటే ఈ ఖర్చు అనేది మనకి బయటికి కనిపిస్తుంది. సో ఖర్చు అనేది బయటికి కనబడకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్కి నేను చెప్పినా కూడా ఖర్చు కనబడుతుంది, ఎందుకంటే కొంచెం పైనున్న క్లాత్ బాగా పల్చగా ఉందనుకోండి ఈ మెథడ్ అనేది వర్కౌట్ కాదు. ఒకవేళ ఈ విధంగా తీసుకుంటే మళ్ళీ మనకి లోపల నుండి కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు లోపల సైడ్ అదేవిధంగా పైన సైడ్. మరి ఖర్చు ఎటు పోయింది అంటే ఖర్చు అనేది లోపలికి ఉంటుంది, నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రెండు సైడ్లు కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ అయితే వేసుకోవాలి. సైడ్ జాయింట్స్ కోసం ఆల్రెడీ మనకి మార్కింగ్ అయితే ఉంది కదా, సేమ్ అదే లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ లేదు, అవునా, కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఉంది. ఒకవేళ ఇక్కడ మీకు మార్కింగ్స్ నాకు కనబడ్డా కూడా మీకు కనబడవు. సో అందుకోసం అయితే మీరు కట్టింగ్లో ఏదైతే మార్కింగ్స్ పెట్టుకున్నారో అదే మార్కింగ్ పైన స్టిచ్ వేయడానికి అయితే చూడండి. ఇక్కడ మీకైతే కనిపించే కదా, హ్యాండ్స్ వరకు స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర మనకి కుట్టు అనేది ఉంటుంది చూడండి. సైడ్ ఫిట్టింగ్ లైన్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉంది. ఇదిగోండి, అది జారుడు క్లాత్ కదా, హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం గుంజినట్టుగా అవుతుంది, కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు బాడీ పార్ట్ దగ్గర రెండు కూడా కలుపుకోండి. రెండు కూడా కలిపి నడుము జాయిన్ చేసినాం కదా, ఆ నడుము జాయిన్ చేసిన దగ్గర కంటే కిందికి ఒక 2 ఇంచుల వరకు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కింద లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా అనేసి చూసుకోండి. సో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత కిందికి 2 ఇంచుల వరకు స్టిచ్ వేసేసుకొని రబ్ చేసేసుకోండి. ఆ తర్వాత పక్కకి ఒక పావించు డిస్టెన్స్తోని పక్కకి ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి లూజ్ కానీ టైట్ కానీ చేసుకుంటాం కదా, సో ఎస్పెషల్లీ లూజ్ చేసుకోవడానికి మనం ఈ విధంగా కుట్లు అయితే వేసి ఇవ్వాలి. కస్టమర్ వాళ్ళకి డ్రెస్సెస్ స్టిచ్ చేసేటప్పుడు మినిమం 3 or 4 stitches అయితే వేసి ఇవ్వాలి. ఇప్పుడు ఈ విధంగా 2 స్టిచ్లు అయితే వేసేసుకున్నాం కదా, మీరు కావాలంటే 3 వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ కిందకి ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇప్పుడు అక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి, కొంచెం క్రాస్గా కనబడుతుంది మీకు వీడియో. నెక్స్ట్ కింద పైనున్న లైనింగ్ అనేది పక్కకు జరపండి. పైనున్న లైనింగ్ పక్కకు జరిపితే కింద కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు లైనింగ్ పైకి ప్రెస్ చేయండి. అప్పుడు మనకి కుట్టు అనేది ఎక్కడి వరకు ఎండ్ అయిందో కనబడుతుంది. సో కుట్టు అనేది ఎక్కడి వరకు ఎండ్ అయిందో అక్కడ నుండి మనకి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అర్థమవుతుందా? పైనున్న లైనింగ్ పైకి ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మనకి కుట్టు ఎక్కడుందో తెలుస్తుంది. సో కుట్టు ఎక్కడుందో అక్కడ ఎండ్ అయిందో అక్కడ నుండి కింద గేరా పార్ట్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ సైడ్కి బొద్దు పార్ట్ ఉంది. ఒకవేళ బొద్దు పార్ట్ లేకపోతే పోగులు వస్తాయి కదా, అదేవిధంగా ఫోల్డ్ చేసుకుంటూ డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. అది నేను లైనింగ్కి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, సేమ్ అదే విధంగా 2 కుట్లు ఉంటే 2 కుట్లు, 3 కుట్లు ఉంటే 3 కుట్లు అయితే వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ ఉంటుంది చూడండి. లైనింగ్ వచ్చేసి ఇంకా మనకి ఫిట్టింగ్తో సంబంధం లేదు, మొత్తం కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా లోపల ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని ప్రెస్ చేసుకొని ఇది ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, డైరెక్ట్ ఫోల్డ్ చేసేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి రిస్క్ అనేది ఉండదు. ఎగ్జాక్ట్గా కార్నర్కి ఫోల్డ్ చేస్తున్నాం కదా. ఇక్కడ ఏమైంది అంటే ఇది బొద్దుపాటు ఉంది కదా అనేసి నేను జస్ట్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసేసుకున్నాను. అయినా ఈ బొద్దుపాటు అనేది నాకు పోగులు పోగులు కనబడుతుంది, నీట్గా అనిపించలేదు. సో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకుందామని అనుకొని డిసైడ్ అయినాను.
డైరెక్ట్ డబుల్ ఫోల్డ్ చేసేసుకోవచ్చు, ఒక ఫోల్డ్ చేసుకున్నా సరిపోతుంది. కానీ నాకు నీట్గా అనిపించలేదు కాబట్టి నేను మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక సైడ్ అంతా అయిపోయింది కదా, సైడ్ జాయింట్స్ ఏ విధంగా స్టిచ్ వేయాలో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ కూడా బొద్దుపాటు లేకపోతే ఇక్కడ కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత రెండు సైడ్లు సైడ్ జాయింట్స్ వేసేసుకున్న తర్వాత కింద మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో కింద పీకో చేస్తాం. మరి లైనింగ్కి కూడా పీకో చేసుకోవాలా అంటే రిస్క్ కదా, మనం పీకోకి ఇస్తే టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. సో ఇదైతే తొందర అయిపోతుంది కాబట్టి లోపల లైనింగ్ అనేది డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేయండి. ఇది కూడా స్టిచ్ వేసేటప్పుడు చాలామందికి ముడతలు ముడతలు అయితే వచ్చేస్తాయి. కాకపోతే 1 or 2 times stitch వేస్తే ముడతలు అనేవి రాకుండా నీట్గా అయితే వచ్చేస్తాయి. చూడండి, గుంజి పట్టుకోవద్దు ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు, కొంచెం లూజ్గా పట్టుకుంటే మనకి ముడతలు అనేవి రాకుండా నీట్గా కుదిరిపోతాయి. ఇది మొత్తం కింద గేరాకి మొత్తం కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఫ్రాక్ ఓపెన్ చేస్తే కనుక ఫ్రాక్ అయితే మనకి ఇలా రెడీ అయింది. కాకపోతే కిందకి చూస్తే మనకి ఎక్కువ తక్కువ ఉంది, అవునా? సో ఈ ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే పైన షోల్డర్ దగ్గర నుండి మన లాంగ్ ఫ్రాక్ యొక్క ఫుల్ పొడుగు ఎంత ఉందో తీసేసుకోండి. ఫుల్ పొడుగు మనకి 53 54 ఉందనుకోండి, ఆ ప్లేస్లో పట్టేసుకొని కత్తెర నేను ఏ విధంగా పట్టేసుకున్నాను చూడండి, కత్తెర డైరెక్షన్ అనేది మారట్లేదు, వెడమ చేతితోని క్లాత్ అనేది లాగేసేయండి. సో మీరు కొత్తగా ఫస్ట్ టైం స్టిచ్ చేసేటప్పుడు, ఫస్ట్ టైం కట్ చేసేటప్పుడు మాత్రం భయం అవుతుంది, తర్వాత మాత్రం మీకు ఎలాంటి భయం అయితే ఉండదు. కత్తెర పట్టుకోవడం మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ ఒక సైడ్ చెక్ చేసేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ ఎంత పొడుగు 53 అంటే 53, 54 అంటే అక్కడ ఒక మార్కింగ్ అయితే పట్టేసుకొని కత్తెరతోని ఫస్ట్ ఒక కట్ చేసేసుకొని లెఫ్ట్ హ్యాండ్తోని క్లాత్ను గుంజండి. సో గుంజేస్తే కత్తెర నేను ఏ విధంగా పట్టుకున్నానో మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. కత్తెర పైకి కిందికి అట్లా జరపద్దు, స్ట్రైట్గా పట్టేసుకోవాలి. అప్పుడు మీకు సైజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పైన ఈక్వల్గా జరగకుండా పట్టేసుకోవాలి. హ్యాంగర్కి పెట్టి నేను అక్కడ డోర్కి పెట్టేసినాను. సో అది అటు ఇటు జరగదు కాబట్టి ఈ విధంగా తీసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కూడా మళ్ళీ చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఒకసారి చెక్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ డోర్ ఓపెన్ చేసి ఉంది కదా, నాకు స్కేల్తో పెట్టుకోవడానికి వీలు కాలేదు. ఒకవేళ మీరు గోడకు ఉందనుకోండి, ఏదైనా మూలకి అట్లా పెట్టేసుకుంటే గోడకి కూడా మీరు పెట్టుకొని కట్ చేసేసుకోవచ్చు. సో మీకు అప్పుడు సైజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద మీరు పీకో కానీ వైర్ పీకో కానీ చేయించుకోవచ్చు. వైర్ పీకోకి నార్మల్ పీకోకి డిఫరెన్స్ ఏంటంటే వైర్ పీకో చేయించుకుంటే ఇంకా గుబురంగా కనబడుతుంది నార్మల్ పీకో కంటే. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు. Thank you for watching.